మేము ఇది చేసినాము ఇది చేసినాము అని చెప్పడానికి వాళ్ళ దగ్గర, కాంగ్రెస్ వాళ్ళ దగ్గర ఏమీ లేదు. ఓటు అడగడానికి వాళ్ళ దగ్గర వాళ్ళకు హక్కే లేదు. ఈ ఊర్లో ఓటు అడగడానికి వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకి హక్కే లేదు. ఎందుకొరకు హక్కు లేదు? ఏమీ చేయలేదు కాబట్టి ఈ ఊర్లో ఏం చేయలేదు కాబట్టి ఏం చేయాలి? మీకు ఎట్లైనా ఓటు వేయించుకోవాలంటే ఒకటే మార్గం, మేము అధికారంలో ఉన్నాం, మేము అధికారంలో ఉన్నాం. అధికారంలో ఎన్ని రోజులు ఉంటారు ఇంకా? ఈ సర్పంచ్ పదవి ఐదేళ్ళు ఉంటుంది, వాళ్ళ అధికారంలో ఉండేది రెండేళ్ళే కేవలం. ఆ రెండేళ్ల తర్వాత మళ్ళీ మన పార్టీ అధికారంలోకి వస్తుంది. నేనే ఎమ్మెల్యే అవుతా, ఈ గ్రామం ఇదివరకు నేనే అభివృద్ధి చేసిన, మిగతా అభివృద్ధి కూడా నేనే చేస్తా. ఇదే జగ్గారెడ్డి మా నేను పట్టుకొని, గోపాలరెడ్డిని పట్టుకొని నేనే అభివృద్ధి చేస్తా. అర్థమైందా? మీరు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏమీ చేయలేరు కూడా. అంటే అధికారం ఈరోజు కొత్తగా కాదు కదా. అధికారము కిష్టారెడ్డి గారికి ఇచ్చారు అధికారం పదిహేడు సంవత్సరాలు ఎమ్మెల్యేగా. సంజయ్ రెడ్డి ఇప్పుడు రెండు సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు. పంతొమ్మిది సంవత్సరాలు ఆయన వాళ్ళ పరిపాలన. నేను చేసింది ఎంత? ఏడున్నర సంవత్సరాలు చేసాను. ఈ పదిహేడు పంతొమ్మిది సంవత్సరాలలో వాళ్ళు ఈ ఊరికి చేసింది ఏమున్నదో చెప్పమన్నాడు. ఇంకా రెండేళ్ళలో ఏం చేస్తారని చెప్పండి.
గెలిచిన నుంచి ఇప్పటికి ఊరే రాడు సార్.
ఈ పంతొమ్మిది సంవత్సరాలలో ఈ ఊర్లోకి రాలేదు, ఈ ఊరి పనులు ఆపేసిండు.
రెండు సంవత్సరాలు అయిపోతుంది, ఇప్పటికి ఊర్లోకి రాలేడు.
ఇంకా మొదలప్పుడు జిల్లా పరిషత్ నుంచి నేను శాంక్షన్ చేస్తే, అప్పుడు వెనకటికి ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తే మాధవపల్లి నారాయణ కుమార్ నారాయణ ఆయన పేరు మీద అగ్రిమెంట్ చేపిస్తే అప్పుడు కంకర రోడ్ అయిపోతుండే. ఆ కంకర రోడ్ కానీయకుండా ఆపేసినోడే ఎవరు? కిష్టారెడ్డి. ఇప్పుడు సంజయ్ రెడ్డి తండ్రి కిష్టారెడ్డి ఆపేసి. అప్పుడు పదిహేడు సంవత్సరాలు ఏం చేయలేదు వాళ్ళు. ఈ రెండు సంవత్సరాలలో రెండు రూపాయల పని కూడా ఈ ఊరికి చేసిందంటే చూపెట్టమని చెప్పండి. రెండు రూపాయల పని కేవలం. మరి ఇంకా రెండేళ్ళలో ఏం చేస్తారు? వాళ్ళతో అవుతుంది ఏంది? ఏం చెప్పిండు సంజయ్ రెడ్డి? ఏం చెప్పిండు? ఇగో మా ప్రభుత్వంలో ఏమీ కావు, ఏది నమ్మకం లేదు, ఏ దానికి భరోసా లేదని చెప్పిండు వాడు. చక్కగా వాడినోడితో వాడే చెప్పిండు. వినిపిస్తావా బాబు? రెడీ ఉందా?